పోయింది. మేము చదువుకోని వాళ్ళమి, ఏదన్నా పని చేస్తాం సార్, ఏదన్నా ఫ్యాక్టరీ పెట్టండి. ఏ రోజు కూలి తెచ్చుకుంటే ఆ రోజు బతికేవాళ్ళు. అట్లాంటి వాటి మాకు కొంచెం తొందరగా మీరు ఏదైనా చేస్తే మాకు.
రైతు కూలీలు కానీ, ఆ పొలాలు ఇచ్చిన వాళ్ళు కానీ, వాళ్ళకి వర్క్ లేని వాళ్ళందరికీ కాంట్రాక్టర్స్ తోటి అసోసియేట్ అయ్యి స్కిల్ డెవలప్మెంట్, అదేవిధంగా ఎస్ఆర్ఎం విట్ వాళ్ళు కొంత స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళని ఎక్కువ మందిని ఎంప్లాయ్మెంట్ లో తీసుకునే విధంగా ఒక స్ట్రాటజీ ఇచ్చాం మనం.
ఇది విషయం సార్. ఇది సార్ పరిస్థితి. అక్కడ వీళ్ళేమి ఆ అడ్డా కూలీలు కాదు, రోడ్డు మీద ఏ రోజుకి ఆ రోజు పని కోసం వెతుక్కునే వాళ్ళు కాదు. ఇక్కడ కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారిని అడిగిన రైతులు ఎవరు, ఆ కూలీలు ఎవరు అంటే రైతులు వాళ్ళందరూ. వాళ్ళు అడుగుతున్నారు, బాబు మాకు మేము చదువుకోలేదు, కనీసం కూలి పని చేసుకోవడానికి కూడా ఇక్కడ పనులు దొరకట్లేదు. ఎందుకంటే లాస్ట్ టైం ఒక డిబేట్ లో మనం మాట్లాడుకున్నాం సార్, ఇప్పుడు అక్కడ కనెక్షన్స్ జరి కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నా బీహార్ నుంచి పక్క రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి అక్కడ పనులు ఇస్తున్నారు కాబట్టి, కానీ లోకల్ గా ఉన్న కూలీలకు వీళ్ళకి రైతులకి పనులు దొరకట్లేదు, మేమైతే ఇచ్చేసామని. దానికి ఏం చెప్తున్న సమాధానం మీరు వినే ఉంటారు. స్కిల్ డెవలప్మెంట్ లో ఇందులో చూస్తారట, ఆ అక్కడికి వచ్చిన ఎస్ఆర్ఎంటి విట్టు వాళ్ళతో మాట్లాడుతున్నారట. ఇది సిచ్యువేషన్ ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే మీకు ఆహ్, మనం మాట్లాడేది ఇప్పుడు మీరు గనక ఆ వీడియో పెట్టకపోతే నేను డిబేట్ వద్దని చెప్పేవాడిని. ఏది ఆ బయటలు వినిపించకపోతే. ఎందుకంటే మనం ఒక దాన్ని ఏమంటారు, మత్తులో బ్రతుకుతున్నాం.
ఉమ్.
ఆహ్, రాష్ట్రం విడిచి దేశంలో ఎక్కడెక్కడో బ్రతుకుతున్నోళ్ళు, ప్రపంచంలో ఎక్కడెక్కడో బ్రతుకుతున్నోళ్ళకి ఆశ చాలా.